హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఇటీవలే ఆరోగ్య మరియు దివ్యాంగుల పెన్షన్స్ కొన్ని రద్దు చేయడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే రద్దయిన పెన్షన్స్ తిరిగి పొందే అవకాశం ప్రభుత్వం కల్పించింది. అది ఏ విధంగానో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి జూలై రెండు వేల ఇరవై ఐదు దాదాపు ఏడు నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య మరియు దివ్యాంగుల పెన్షన్స్ తీసుకుంటున్న వారికి సదరం రీఅసెస్మెంట్స్ జరిగాయి. అందరూ సర్టిఫికేట్స్ కోసం కూడా ఎదురు చూశారు. ఇటీవలే సర్టిఫికేట్స్ కూడా రావడం జరిగింది. కొంతమందికి సదరం డిజేబిలిటీ నలభై శాతం కంటే తక్కువ ఉన్న కారణం చేత పెన్షన్స్ రద్దు అవ్వడం కూడా జరిగింది. వీరిలో అర్హులైన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు డైరెక్ట్గా ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ వారి వద్ద అప్పీల్ కొరకు దరఖాస్తు చేసుకోవచ్చును. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకునే పని లేదు. ఓకేనా అండి? ప్రభుత్వం ఇటువంటి వెసులుబాటును కల్పించింది. ఎవరైతే పెన్షనర్స్ పెన్షన్స్ రద్దయ్యాయో వారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకునే పని లేదు. ఓకేనండి, క్లియర్గా అర్థమైంది కదా? మెడికల్ సర్టిఫికేట్తో పని లేకుండా మీరు డైరెక్ట్గా ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్లో అప్పీల్ కొరకు దరఖాస్తు చేసుకోవచ్చును. అయితే అప్పీల్ ఎలా చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో కూడా మీకు క్లియర్గా చెప్తాను. గతంలో మీ దగ్గర ఉన్న సదరం సర్టిఫికేటు, సచివాలయం వారు ఇచ్చే పెన్షన్ క్యాన్సిలేషన్ నోటీసు, మీ ఆధార్ కార్డు జిరాక్సు, మీ మెడికల్ రికార్డ్సు, అర్జీ, ఇవి సరిపోతాయండి. అర్జీ అంటే ఏం లేదండి, వైట్ పేపర్ మీద పెన్షన్ పునరుద్ధరించమని మాన్యువల్గా రాసి మీరు అర్జీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ దగ్గర పెట్టుకున్న తర్వాత ఎంపీడీఓ గారి వద్దకి లేదా మున్సిపల్ కమిషనర్ వారి వద్ద అప్పీల్ కొరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్న సదరం సర్టిఫికేటు, సచివాలయం వారిచ్చే pension cancellation notice, Aadhaar card xerox, medical records, అర్జీ అర్జీ అనేది మాన్యువల్గా వైట్ పేపర్ మీద రాసి ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇస్తే సరిపోతుంది. ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకొని ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి వద్ద అప్పీల్ కొరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధిత అధికారులు అప్పీల్ వివరాలను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. పీడీడీఆర్డీఏ వారు జీజీహెచ్ మెడికల్ సూపరింటెండెంట్తో కోఆర్డినేట్ అయిన తర్వాత అప్పీల్ చేసుకున్న వారికి మరలా షెడ్యూల్ వేస్తారు. అప్పీల్ చేసుకున్న పెన్షన్దారులకు మరలా రీఅసెస్మెంట్ కొరకు హాస్పిటల్ తేదీ, సమయంతో కూడిన నోటీసు సచివాలయ సిబ్బంది ద్వారా ఇవ్వటం జరుగును. లాస్ట్ టైం మీకు ఎలా అయితే జరిగిందో రీఅసెస్మెంట్ అదేవిధంగా మళ్ళీ జరుగుతుందండి. సేమ్ అలానే మీకు నోటీసులు అనేది వస్తాయి.
ఓకేనా అండి? క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను వినండి. దివ్యాంగుల పెన్షన్ అపీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీస్ అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి లేదా మున్సిపల్ కమిషనర్ గారి సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరిపించుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీస్ జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలు నోటీస్ ద్వారా మీకు తెలియజేస్తారు. హాస్పిటల్ నేము, తేదీ, సమయం తెలియజేస్తారు నోటీస్లో. ఎవరి అయితే పెన్షన్స్ రద్దయినాయో వారందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు స్క్రీన్ మీద అర్జీ ఫార్మెట్ అనేది పెట్టాను చూడండి, కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద అర్జీ ఫార్మెట్ అనేది. ఆ ఫార్మెట్లో మీరు అర్జీని ఫిల్ చేసుకొని దరఖాస్తు అనేది సమర్పించవచ్చు. మరియు మీరు బియ్యం కార్డు జిరాక్స్ కూడా అడిషనల్గా అటాచ్ చేయవలసి ఉంటుంది దరఖాస్తుకి, గుర్తుంచుకోండి. మీకు దీనికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీ సమీప గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించండి, మీ డౌట్స్ క్లియర్ చేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.